శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రం జపించిన తరువాత మీ సమస్య తీరలేదు, మీ యొక్క ఇబ్బంది పోలేదు అంటే ఇలాంటి గడ్డు కాలమైన పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నా సరే వెంటనే మీకు పరిష్కారాన్ని అనేది చూపిస్తుందండి వారాహి అమ్మ. అంతటి శక్తివంతమైనటువంటి ఈ వారాహి అమ్మవారి మంత్రాన్ని అయితే మీకు చెప్పబోతున్నాను. అయితే మంత్రాన్ని మీరు ఎప్పుడైనా సరే, ఎక్కడున్నా సరే, ఏ సమయంలో అయినా సరే, ఎందుకంటే సమస్య అనేది ఇప్పుడు వస్తుంది ఇంకాసేపటికి వస్తుంది అనేది మనం ఎవ్వరు ఊహించలేము. కాబట్టి ఎప్పుడు వచ్చినా మీరు ఉన్న పళంగా ఈ మంత్రాన్ని అయితే జపించవచ్చండి. దీనికోసమైతే ఎలాంటి నియమాలు నిబంధనలు అనేవి చెప్పటం లేదు. ఎందుకంటే మనం కష్టకాలంలో ఉన్నప్పుడు తలుచుకునేటువంటి మంత్రాలకి ఇలాంటివి మనం చెప్పలేం కూడా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క ఇబ్బందుల నుంచి, అంటే అప్పటికప్పుడు వచ్చే ఇబ్బందులే కాదండి, ఎప్పటి నుంచో మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి మొండి సమస్యలైనా, మొండి బాధలైన, అనారోగ్యాల పరమైనవి ఏవైనా సరే ఖచ్చితంగా తీరిపోతాయి అన్నమాట. దానికోసమైతే ఇప్పుడు చెప్పబోయే మంత్రం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క సమస్య అనేది తొలగిపోవాలి, మీ యొక్క ఇబ్బంది అనేది వెంటనే మటుమాయమైపోవాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని అయితే జపించండి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మీ యొక్క సమస్య అనేది వెంటనే మాయమైపోతుందన్నమాట. కాబట్టి ఈ ఒక్క మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైనా చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా మంత్రాన్ని అయితే జపించవచ్చు అనమాట. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి, మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కోసం అయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. దానివలన మన వలన ఇంకెవ్వరికి మంచి జరిగినా కూడా ఆ సంతృప్తి అనేది చాలా అరుదుగా ఉంటుందన్నమాట. అది పొందిన వారికే ఆ విషయం అనేది తెలుస్తుంది. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది అయితే వీడియో కోసం ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని అనుకోవద్దు, ఫస్ట్ టైం తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తున్నారని మళ్ళీ ఇన్నిసార్లు చెప్పడం జరిగింది.
మంత్రాన్ని మీరు పదకొండు సార్లు కనుక జపిస్తే సరిపోతుందండి. విత్ ఇన్ పన్నెండవ నిమిషంలోనే మీ సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది. ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. లేదమ్మా మాకు చదువుకోవటానికి రావట్లేదు, మేము చదవలేము, నోరు తిరగట్లేదు, తప్పులుగా పలకటం వలన ఎలాంటి ఇబ్బంది అయినా వస్తుందా అనుకునే వాళ్ళు దానిని రాయండి. ఏదైనా ఒక బుక్ పెట్టుకోమని ఇంతకుముందు వీడియోల్లో చెప్పానండి. అంటే మనం చెప్పుకునే మంత్రాలు అనేవి ప్రతిరోజు రాసుకోవటం కోసమైతే ఒక బుక్ పెట్టుకోమని చెప్పటం జరిగింది. ఆ బుక్లో మీరు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు రాయండి. ఒక్కొక్క అక్షరమైనా చదువుకుంటూ రాయండి. మనం చదివినా రాసినా ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందండి. తెలియని వాళ్ళు చదవలేకపోయాము ఎట్లా అని అనుకోవద్దు. చదివినా రాసినా ఫలితం ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఒక్కో అక్షరము చదువుకుంటూ ఖచ్చితంగా రాయండి. అయితే మీకు ఇక్కడ ఒక చిన్న విషయాన్ని చెప్పదలుచుకున్నానండి. అదేమిటంటే కనుక మీరు మంత్రాన్ని జపించేటప్పుడు ఏదైనా ఒక పీస్ఫుల్ అంటే ప్రశాంతమైన వాతావరణంలో కూర్చుని అమ్మవారికి మనస్ఫూర్తిగా మీ యొక్క సమస్య అనేది ఇది, మీ యొక్క ఇబ్బంది అనేది ఇది అని చెప్పుకుంటూ మంత్రాన్ని జపించండి. అంతేకాని పేచీలు పేచీలుగా ఉన్నప్పుడు, లేదు కూర్చునే పరిస్థితి లేకపోయినా అమ్మవారి మీద శ్రద్ధ ఉంచి భక్తితోటి మంత్రాన్ని జపించండి. ఎందుకంటే మీరు మంత్రాన్ని మామూలుగా అయితే రోజు జపించే వాళ్ళైతే ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో, సాయంత్రం పడుకోబోయేటప్పుడు జపించవచ్చండి. కానీ ఎప్పుడైనా ఎక్కడైనా చదువుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ, ఎవరైనా సరే ముందు అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ, నువ్వు మా సమస్యని తీర్చగలవు, నీవే మాకు దిక్కు, నీవు తప్ప మాకు మరొక అవకాశం లేదు, నిన్ను నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను తల్లి, ఈ సమస్య నుంచి ఈ గండం నుంచి నువ్వే మమ్మల్ని బయట పడవేయగలవు అని అమ్మవారి మీద భారం వేసుకుని అమ్మవారిని నమ్ముతూ మంత్రాన్ని జపించండి. ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క సమస్య అనేది ఖచ్చితంగా తీరుతుందనమాట. కాబట్టి ఎవ్వరూ దీన్ని మిస్యూజ్ చేసుకోవద్దండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా మనస్ఫూర్తిగా, కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారి మీద మన మనస్సు ఉంచుకొని వేరే ఏ యొక్క ఇబ్బందులు ఎలాంటి సమస్యలు మా దరికి చేరకూడదు తల్లి, ఇప్పటికి ఉన్న కష్టాలను మేము తట్టుకొని నిలబడగలిగే శక్తిని మాకు ఎలా ఇచ్చావో ముందు ముందు మా యొక్క పరిస్థితుల నుంచి మా ఇబ్బందుల నుంచి నువ్వే మమ్మల్ని బయటపడవేయాలి అమ్మా అని అమ్మవారిని వేడుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించండి. కాబట్టి ఎవ్వరూ కూడా, మళ్ళీ చెప్తున్నానండి, పీరియడ్ టైంలో ఉన్నప్పుడు అంటే ప్రతిరోజు చేసే వాళ్ళ కోసం కొన్ని నియమాలు ఇంతకుముందు చెప్పాం కాబట్టి వాళ్ళకి చెప్తున్నానండి. అనుకోకుండా వచ్చే ఆపద కలిగే వాళ్ళని మనం ఎవ్వరము కూడా ఇప్పుడు వద్దు అప్పుడు వద్దు అని అనలేం కదా. కాబట్టి దేనికి అంటే కోరికైనా సమస్య అయినా న్యాయబద్ధంగా ఉండాలి. ఎదుటివారి చెడును కోరుకునేదిలా కాకుండా మంచిగా ఉండేలాగా కోరుకోండి. మీరు పదకొండు సార్లు మంత్రం జపిస్తే పన్నెండో నిమిషంలోనే మీ యొక్క సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి అద్భుతమైనటువంటి చక్కని పవర్ఫుల్ కలిగినటువంటి మంత్రాన్ని చదవటం ఎవ్వరూ కూడా అస్సలు మిస్యూజ్ చేసుకోవద్దనమాట. మంత్రాన్ని అయితే నేను మీకు చదివి వినిపిస్తానండి. ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి. అలాగే రేపు పౌర్ణమి తిథి కోసం కూడా ఇంతకుముందు ఒక మంత్రాన్ని మీకు చెప్పి ఉంచానండి. ఎవరైనా చ చూడని వాళ్ళు ఉంటే ప్రత్యేకంగా ప్రెగ్నెంట్ టైంలో ఉన్న వాళ్ళు కానీ పసిపిల్లలు ఉన్నవాళ్ళు కానీ ఆ వీడియోని ఒకసారి చూడండి. అలాగే ఆ రోజు ఆ కిరణాలు అనేవి మన ఇంటి మీద పడకుండా ఉండటం కోసం ఒక మంచి రెమెడీ అయితే చెప్తానండి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి. మీకు వాటి పేర్లు తెలియకపోయినా కూడా కామెంట్ చేయవచ్చండి, నేను మీకు చూపిస్తాను. మంత్రం వచ్చేసి ఓం సమయస్వే సమయస్వర్త్యై నమః, ఓం సమయస్వర్త్యై నమః, ఓం సమయస్వర్త్యై నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి నామాన్ని స్క్రీన్ పైన కూడా ఇచ్చాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క నామాన్ని వినియోగించుకొని మీ యొక్క సమస్య నుంచి వెంటనే చిటికెలో బయటపడాలని, మీ సమస్యలు తొలగిపోవాలని నేను కూడా వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మని నమ్మిన వారికి ఎల్లవేళలా మంచే జరుగుతుంది, మంచిగానే ఉంటారు. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా అమ్మవారిని నమ్ముకోండి. స్వస్తి.